Welcome to Pavani world black beads collection. ఈ వీడియో గనక నా కస్టమర్స్ చూసారే అనుకోండి, బ్లౌజులు స్టిచ్చింగ్ చేయకోకుండా రేపు ఎల్లుండి అని చెప్తూ వీటిని మేకింగ్ చేస్తూ కూర్చుందా పావని అంటారు. వీడియోని పూర్తిగా చూసేయండి. బ్లాక్ బిట్స్ కలెక్షన్ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా సింపుల్గా అన్నీ కూడా డిజైన్ చేశాను. వన్ బై వన్ మీకు చూపిస్తాను, చూసేయండి. ఎవరికైనా సరే బ్లాక్ బీడ్స్ కానీ ఇన్విజిబుల్ చైన్స్ కానీ మేకింగ్ వీడియో కావాలి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను అప్లోడ్ చేస్తాను వీడియో. చాలా ఇన్విజిబుల్ చైన్స్ కానీ బ్లాక్ బీడ్స్ కానీ మేకింగ్ చేస్తున్నాను, కానీ కనీసం ఫోటోలు తీయడానికి కూడా కుదరట్లేదు. అటు మిషన్ వర్క్ని ఇటు దీన్ని బ్యాలెన్స్ చేయడం కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. కానీ ఏదైనా సరే ప్రయత్నిస్తేనే కదా అసలు మన శక్తి ఏంటి, ఓపిక ఏంటో కూడా మనకి తెలిసేది. అన్నీ ప్యాకింగ్ చేసి కొన్నేమో ఆన్లైన్, కొన్ని ఆఫ్లైన్. ఆన్లైన్ వాళ్ళవైతే కొరియర్ చేసేసాను. తెలిసిన వాళ్ళు చాలామంది కట్టుతీగతో black beads short long making చెయ్యొచ్చు కదా అని అడుగుతున్నారు. కానీ అవి మేకింగ్ చెయ్యొచ్చు, కానీ చాలా టైం పట్టిద్ది కట్టుతీగతో మేకింగ్ చెయ్యాలి అంటే. ఇదొక్కటే ప్రొఫెషనల్ కాదు కదా, టైలరింగ్ కూడా చూసుకోవాలి కాబట్టి దాన్ని కొంచెం అవాయిడ్ చేస్తున్నాను నేను. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని ఫాలో అవ్వండి.